Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము ఆలుగడ్డ కూర కళాయికి అంటుకోకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనము ఆలుగడ్డ కూర కళాయికి అంటుకోదు, ఇంకా ముక్కకు ముక్క కూడా అంటుకోకుండా చక్కగా ఫ్రై లాగా వస్తుందండి. దీనికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని వేడెక్కాక ఇందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఉల్లిపాయలని బాగా వేగనివ్వాలండి, పచ్చి పచ్చిగా ఉంచొద్దు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగాక ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. మనకి ఆలుగడ్డలు అర కేజీ తీసుకుంటే ఉల్లిపాయలు కూడా 3-4 వరకు తీసుకోవాలండి. చాలామంది అర కేజీ ఆలుగడ్డలు కూడా ఒక్కటే ఉల్లిపాయ వేస్తారు, దానివల్ల మనకి కళాయికి అంటుకుంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగనివ్వాలండి. వేగాకనే ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేయించుకొని ఆ తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఉప్పు వేసుకున్నాక మనము కొద్దిసేపు మాత్రమే మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఒక 2-3 నిమిషాలు మాత్రమే మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనము మూత పెట్టకుండానే వేగనివ్వాలి. అప్పుడు మనకి ముక్క అనేది అంటుకోకుండా ఉంటుంది, చక్కగా ఫ్రై లాగా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మనము కూరని మగ్గనివ్వాలి. ఇలా మూత లేకుండా మగ్గనిస్తే మనకి మంచిగా ఫ్రై లాగా వస్తుందండి, ముక్కకు ముక్క కూడా అంటుకోదు. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి సరిపోను కారం వేసుకోవాలి, కొంచెం ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. చూడండి, నేను స్టీల్ కళాయిలోనే చేశానండి, అయినా కూడా కళాయికి అంటుకోలేదు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మనకి కళాయికి అంటుకోకుండా ఉంటుంది. చక్కగా ఫ్రై లాగా వచ్చిందండి ఆలుగడ్డ కూర. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, మసాలా కాదండి, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆలుగడ్డ కూరకి కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే కొంచెం స్వీట్ వస్తుంది అనమాట మనం ఉప్పు కారం సరిపోకపోతే. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ కూర రెడీ.